వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో అన్నా క్యాంటీన్లకు సంబంధించిన ప్రారంభమైన వివరాలు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి, మరియు అదేవిధంగా టీడీపీ పార్టీ ఏదైతే ప్రభుత్వం రాగానే సంతకాలు అయితే చేశాయి, మరి ఈ యొక్క సంతకాలు ఉత్తి సంతకాలతో ఉండిపోతే సరిపోదు, అమలు కూడా జరగాలని చెప్పేసి ఇప్పటికే కొంతమంది నెటిజన్లంతా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి వాటికి సంబంధించి కూడా వివరాలు అయితే తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అన్నా క్యాంటీన్లకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదేళ్ల తర్వాత అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు పురపాలక శాఖ మంత్రి నారాయణ కూడా కీలక ప్రకటన అయితే చేశారు. రాబోయే మూడు వారాల్లో వంద అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించినట్లయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. అయితే మరి సెప్టెంబర్ ఇరవై ఒకటిలోగా రెండు వందల మూడు క్యాంటీన్లు అయితే ప్రారంభించాలని టార్గెట్ అయితే పెట్టుకున్నారు. ఈ మేరకు ప్రత్యేకంగా కార్యాచరణను రూపొందించారు. అయితే ఆ పేదల ఆకలి తీర్చే ఈ యొక్క అన్న క్యాంటీన్లను మళ్ళీ ప్రారంభించడంతో ధరలు ఎలా ఉండబోతున్నాయన్న చర్చలు అయితే జరుగుతుంది. ఇప్పటికే మార్కెట్లో ధరలు పెరుగుతున్నాయని చెప్పేసి కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తే యువతల వాళ్ళకి కూడా ఉపయోగపడే అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా మనకి అందరికీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికైనా మీ యొక్క కామెంట్స్ కూడా ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఇక టీడీపీ హయాంలో ప్రారంభించిన ఈ యొక్క అన్నా క్యాంటీన్లో దాదాపుగా ఐదు రూపాయలకే భోజనం అదేవిధంగా అందించేవారు, భోజనం కానీ టిఫిన్ కానీ అందించేవారు. మరి కొత్త ప్రారంభించబోతున్న ఈ యొక్క అన్న క్యాంటీన్లో ధరలపై చర్చ అనేది జరుగుతుంది. మరి యొక్క ఐదేళ్లలో మనకి నిత్యావసర సరుకులు కూడా పెరిగాయి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ప్రభావం అనేది ఉంటుంది, మనందరికీ తెలిసిందే, ద్రవ్యోల్బణం. అయితే కాబట్టి ఈ యొక్క ప్రభావం అన్నది అన్నా క్యాంటీన్లపై కూడా ఆ యొక్క ధరలపై ఖచ్చితంగా ప్రభావం అయితే ఉంటుందని చర్చ అయితే జరిగింది. మరి ఇప్పటికే చంద్రబాబు క్లారిటీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అన్నా క్యాంటీన్లపై ఏర్పాటుపై నాలుగో సంతకం పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు ధరలను కూడా వెల్లడించారు. మరి ఆ వివరాలు అయితే ఒకసారి చూద్దాం. టీడీపీ హయాంలో అన్నా క్యాంటీన్లో ఉన్న ధరలను ధరలనే కొనసాగిస్తామని అయితే తెలుపుతున్నారు. అంటే ఆ టీడీపీ హయాంలో అంటే గతంలో ఉన్నట్లుగానే ఈసారి కూడా టిఫిన్ అనేది ఐదు రూపాయలకే, రెండు పూటల భోజనం కూడా ఐదు రూపాయలకే మనకైతే ఉండబోతున్నట్లుగా తెలుస్తున్నది. అంటే భోజనం అయితే ఒకసారి తీసుకుంటారు, మరి అది కూడా ఐదు రూపాయలే. అలాగే టిఫిన్ కూడా ఒకసారి తీసుకుంటారు. ఇట్ ఇట్లా అనమాట. మనకి మూడు పూటలు కూడా భోజనాలే ఉండదండి. ఒక పూట టిఫిన్ అంటే ఇంకా రెండు పూటలు భోజనం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఐదు రూపాయలకే మనకి లభిస్తుంది. సో మొత్తం మీద దీని పట్ల అయితే కొంతమంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే మొత్తానికి క్లారిటీ అయితే ఇచ్చేశారు. మొత్తానికి అంటే పాత ధరలకే భోజనం మరియు టిఫిన్ అన్నా క్యాంటీన్లో అయితే లభిస్తుంది. ఈ యొక్క క్యాంటీన్లో ఉదయం టిఫిన్ మరియు మధ్యాహ్నం అలాగే రాత్రి భోజనాలు అయితే కలిపిన రోజుకు కేవలం పదిహేను రూపాయలు ఉంటే చాలన్నమాట. మొత్తం రోజంతా కూడా గడిపేవచ్చు అందులో. సో ఇలా అన్నా క్యాంటీన్లో సామాన్యులకు అందుబాటులో ధరలు అయితే నిర్ణయించారు. ఇక మొత్తం మీద మరోవైపు చిత్తూరులో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు అయితే చేపట్టాక చేసిన ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం కూడా ఉందన్నమాట. మరి ఈ యొక్క హామీ అమల్లో భాగంగానే రాష్ట్రంలోని తొలిసారిగా చిత్తూరులో అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభమైంది. ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అదే విధంగా జేసీ శ్రీనివాసులతో పాటు కలిసి మొత్తం మీద కలెక్టర్ సన్మోహన్లు కూడా క్యాంటీన్ అయితే ప్రారంభించారు. మొత్తానికి ఇది ఒక మంచి విషయం చెప్పుకోవాలి. అదేవిధంగా టిఫిన్, మధ్యాహ్న భోజనాన్ని కూడా ఐదు రూపాయలకే అందిస్తున్నారు. ఇక మరోవైపు జగ్గంపేటలోని కాకినాడ రోడ్డులో ఎన్టీఆర్ స్మారక మందిరం దగ్గర కూడా ప్రతి సోమవారం కూడా టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహించే అన్నా క్యాంటీన్ పునఃప్రారంభమైంది. అయితే ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క క్యాంటీన్ అయితే నిలిపివేశారు. మరి కొన్ని వారాలు ఆగిన క్యాంటీన్ అయితే తిరిగి ప్రారంభించారు. మొత్తానికి ఏంటంటే అక్కడ కూడా ప్రారంభమైతే అయింది. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా వచ్చాయన్నమాట. సో మొత్తం మీద సామాన్య మనుషులందరికీ కూడా అనుకూలంగా ఉండేలాగానే మరొకసారి ఐదు రూపాయలకే భోజనాలు, అదేవిధంగా టిఫిన్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది టీడీపీ ప్రభుత్వం. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.